Hi friends, good morning. ఇది నెక్స్ట్ డే. మనమైతే ఇప్పుడు అరకులోకి ఎంటర్ అయినాక ఫస్ట్ ప్లేస్ అయితే విజిట్ చేస్తున్నాము. సో వచ్చేటప్పుడు చాలా చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు అరకు కాఫీ మ్యూజియం అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఈ వీడియోని చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వర్షం అయితే పడుతుంది, చాలా అంటే చాలా వెదర్ అయితే మస్తు అంటే మస్తు బాగుంది. ఎక్కడ చూసినా గుట్టలే. మేము గుట్టల నుంచి అంత పెద్ద గుట్టలపై నుంచి రోడ్ ఉంది. ట్రావెలింగ్ చేసుకుంటూ వస్తుంటే మేఘాలు ఇట్లా కారు కనిపించలేవు, అంత అంటే అంత బాగుంది. సో ఇప్పుడు నేను వాటిని కూడా చూపిస్తా, ఇంకా చాలా తిరగాలి. కాఫీ మ్యూజియం ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి అరకు వ్యాలీలో. సో ఇప్పుడైతే మేము కాఫీ మ్యూజియంకి అయితే వెళ్తున్నాము, రండి మీకు చూపిస్తా. చూస్తారు కదా, ఇదే కాఫీ మ్యూజియం. ఇక్కడైతే టికెట్ తీసుకుంటారు మా వాళ్ళు. కాఫీ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎంత బావా టికెట్? 20? చాలా తక్కువ ఉంది. అబ్బో.
Hi
చెప్పు ఆర్తి, హాయ్ చెప్పు.
hi friend, good morning friend.
మస్తు వస్తుంది వీడియో మాత్రం.
Welcome to Araku coffee museum.
Araku coffee.
Khushi hi Anu, Khushi Khushi hi Anu.
Mallesh ఇదే సెలబ్రిటీ తెలుసుగా, మస్తు వీడియోలో అలా కనిపిస్తాడు.
మల్లేష్ మెల్లె.
అబ్బో గుడ్, మంచిగా జామ చెట్లు అబ్బా చూడదగ్గ ప్రదేశమేలే.
ఫోటోనంటే తెచ్చి మీ చెల్లి.
కాఫీ మ్యూజియమా? స్మెల్ మొత్తం కాఫీ కాఫీ వస్తున్నది. అబ్బో స్మెల్ మొత్తం కాఫీ కాఫీ వస్తుంది. ఏంది అర్ధ అక్కడ నిలబడ్డావు?
మా అక్క అన్నది మా అక్క అంట.
కాఫీ ఎత్తుకొని వస్తుందా? కాఫీ గింజలు ఏ విధంగా అయితే గ్రైండ్ చేసి పడుతుందో అవన్నీ చూపిస్తుర్రు. సో కాఫీ మ్యూజియం ఇదంతా. ఇది చెక్కనా? ఓకే, చెక్కనే ఉన్నట్టుంది. ఇది చెక్కనే డిజైన్ ఈ విధంగా చేసారు. స్మెల్ మాత్రం మొత్తం కాఫీ కాఫీ వస్తుంది. కాఫీ మ్యూజియంలో కాఫీ వస్తుంది కాబట్టి. ఇది ఎంట్రన్స్. రండి చూద్దాం, రండి. ఓహో, అప్పటి నాటి కాఫీ గ్లాసెస్. అది ఆ రోజుల పాత్రలు, కొన్ని వేల సంవత్సరాల పాత్రలన్నీ ఈడ పెట్టారు. ఇదిగో చూడండి ఏ విధంగా అవుతున్నాయో. ఆ రోజుల్లో అట్లా ఉంటుండే ఇది కాఫీ మ్యూజియం మొత్తం. ఇదిగో చూడండి, ఇది క్లియర్ కట్గా ఎట్లా చూపిస్తారో. మంట పెట్టుకొని కాఫీ వేసుకొని కాఫీ తాగుకుంటూ.
అబ్బా, ఇవేమన్నా నాయింది? కాఫీ గింజలు కదా, ఇది రియల్ కాఫీ గింజలా? ఓకే ఓకే, గింజలే. ఏడుంది ఫాదర్ ఆఫ్ ఇండియా కాఫీ అని? ఆహా, Baba Budan father of India coffee. దాని హిస్టరీ చదవడానికి ఎందుకులే, తర్వాత చదువుదాం. కర్ణాటక చదువు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకు జస్ట్ చూపిస్తున్నా. కాఫీ మ్యూజియం ఇది ఆ విధంగా ఉంటుంది. Tribe of Araku valley after Padu. Second hello bro. ఇవి అంత ఏంటంటే ఈ విధంగా ఉండే కాఫీ, అది మొత్తం ప్రాసెస్, గిర్ని పట్టడం కానీ, కాఫీ గింజలను గిర్ని పట్టడం కానీ, గిర్ని పట్టినాక ఓ కాఫీ గింజలను దాంట్లో పెట్టి పెట్టారు చూడండి. ఇగో ఇట్లా దంచడం, ఫస్ట్ గిన్నె లేకుండా కదా, సో ఇట్లా దంచుతుర్రు. ఇగో కాఫీ గింజలు చూడండి లోపల ఉన్నాయి, రియల్ ఒరిజినల్ అవన్నీ. ఇది మ్యూజియం. ప్లాంట్ మేనేజ్మెంట్, ప్రపంచ ఆదరణ పొందిన మద్యం రహిత సమేతంలో కాఫీ, టీ అండ్ మరి కోకో అనుకూలమైన వృక్ష సంపద. నిజంగా ఎక్కడంటే అక్కడ తాగొద్దు. ఇక్కడ వచ్చినప్పుడు, అరకు వచ్చినప్పుడు మంచిగా మనము కాఫీ బాక్స్ మంచి ప్యూరిటీ తీసుకొని, కానీ కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది, తాగాలి. ఇగో చూడండి అప్పుడు ఏ విధంగా దాంట్లో పోసి చేస్తారో అదన్నమాట. ఇదంతా కూడా ఇగో గింజలు చూడండి, కాఫీ గింజలు ఒరిజినల్ అది. ఈడ కూడా ఫోటోలు తీస్తారా రా? చూసారు కదా ఏ విధంగా అయితే ఈ మ్యూజియం ఉందో, ఇంకా చాలా ఉంది, బయట కూడా ఉంది. ఇప్పుడు మ్యూజియం ఇవన్నీ ప్లాంటేషన్ కానీ ఏ విధంగా రెడీ అవుతాయో, అండ్ ఏ విధంగా ఉందో అవన్నీ చూపించినాం మనము. ఇక్కడ ఇదంతా చూడండి, కాఫీ గింజలు ఎన్ని గణము ఉన్నాయో. ఇగో ఇక్కడనే ఇవన్నీ పండించినాయి. ఇవన్నీ ఇక్కడ దాల్చిన చెక్క కానీ 30 రూపీస్ ప్యాకెట్, ఎంత తక్కువ ధరనే ఉంది, 60 రూపాయలు, 40, 50. ఆకు, బిర్యానీ ఆకు, ఇవన్నీ ఇక్కడ పండించినవి ఉన్నాయి మొత్తం. దీంట్లో కొనుక్కోవాలి కాఫీ. ఇవన్నీ కాఫీ గింజలు చూడండి. ఇగో ఇవి చాక్లెట్స్, చాక్లెట్స్ 150, 195, ఇవన్నీ ప్యూరిటీ చాక్లెట్స్ అన్నమాట. చూడండి, ఇగో చాక్లెట్స్, రకరకాల చాక్లెట్స్. ఇగో ఇవన్నీ చాక్లెట్స్. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి చాక్లెట్స్ని. కాఫీ మగ్గులు, ఈ కాఫీ పొడి, అరకు కాఫీ, అరకు కాఫీ బాగున్నాయి చాక్లెట్స్. వైజాగ్ కన్నా అరకే బాగుంది. ఇక్కడ చెక్కలతో చేసిన బొమ్మలు కానీ ఇవన్నీ వస్తువులు ఇక్కడ అరకులోని చేసిన ఇవన్నీ చూసారా? గుడ్డలి. ఇలాంటివి తీసుకోవాలి, బాగుంది దీంతో చేసినవి. రకరకాల చాక్లెట్లు ఉన్నాయి ఇక్కడ. ఏ చాక్లెట్ అంటే ఆ చాక్లెట్ తీసుకోవచ్చు. చూడండి, అన్ని రకాల చాక్లెట్స్ న్యాచురల్గా రెడీ చేసిన ఇవన్నీ చూసారు కదా. ఏ కవర్ కూడా లేదు, జస్ట్ బాక్స్లలో వేసి పెట్టారు. ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఈ లోపల అరకు కాఫీ పొడిలు, అగో అరకు ఏమంటారు కాఫీ గింజలు, అవన్నీ కాఫీ గింజలు ఉన్నాయి. ఆ ఒక గిర్నీ ఉంది, సో దీంట్లోనే గిర్ని పట్టేస్తారు. ఇగో కాఫీ గింజలు చూడండి, ఇగో ఈ విధంగా ఉంటాయి కాఫీ గింజలు. ఇది మొత్తం అదే చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ మనం ఇప్పుడు దేంట్లోకి అరకు అంటే అరకు ట్రైబల్ మ్యూజియంలోకి అయితే వెళ్తున్నాము.